నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో zebra మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. స్టార్టింగ్ మన సత్యదేవ్ గారిది అనమాట. సో దీంట్లో ముగ్గురు సత్యలు ఉన్నారు. ముగ్గురు వై ఎవరంటే మన సత్యదేవ్ గారు, సత్య అండ్ సత్యరాజ్, మన కట్టప్ప తెలుసు కదా మీకు అందరికీ. ఆయన ఈ ముగ్గురు యాక్టింగ్ మాత్రం సూపర్గా ఉంది బై. వీళ్ళ కామెడీ టైమింగ్ కానీ, వీళ్ళ యాక్షన్ సీన్స్ ఉంటే కొన్ని అవి కానీ బాగున్నాయి. అక్కడక్కడ కొన్ని విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఉన్నాయి, కొంచెం ల్యాకింగ్ అనిపించింది సెన్స్ అనిపించలేదు కొన్ని కొన్ని సీన్స్ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా. కానీ ఇక్కడ ఏంటంటే సింపుల్గా మెసేజ్ ఏంది ఈ మూవీలు అంటే బై, ఒకటే ఏంటంటే బ్యాంకింగ్ సెక్టర్స్లో ఎలా మోసాలు చేస్తున్నారనే దాని మీదనే ఈ మూవీ అనేది పోతుంది. అంటే అవి ఎలా పోతుంది, ఎలా మోసాలు చేస్తారు, ఎలా ఫ్రాడ్లు చేస్తారు, ఎలా మ్యానిపులేట్ చేస్తారు అనే కాన్సెప్ట్ మీదనే మూవీ అయితే నడుస్తుంటుంది అన్నమాట. అదే ఆ సిచ్యువేషన్స్లో ఇక్కడ ఈ సిచ్యువేషన్స్లో మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది ఏంటంటే ఒకటే భయ్, జెన్యున్గా నచ్చింది ఏంటంటే అవేర్నెస్ కోసం అయితే తీసారు అన్నట్టు అయితే కనిపించింది. మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారు సత్య గారు. కానీ ఎక్కడో ఇంప్లి స్లైట్ కొంచెం ఇంప్లిమెంటేషన్ కారణం కొంచెం అడిషనల్గా ఎక్కువైపోయింది అనిపించింది. మొత్తం అంత ఇన్ఫర్మేషన్ మొత్తం ఇరికిచ్చినట్టు అనిపించింది. అండ్ ఒక డైలాగ్ ఉంటుంది, హర్షద్ మెహతా లాంటి వాళ్ళని కూడా మళ్ళీ క్రియేట్ చేయదలుచుకోలేము అది ఇది అన్నట్టు అంటారు. కానీ సో స్టార్టింగ్లో వస్తుంది కానీ అది పక్కకు పెట్టేసినట్టే అనిపించింది. ఇక్కడ నెక్స్ట్ ఇంకో పాయింట్ చూసుకుంటే మాత్రము కొన్ని సంతకాలు అంటారు. అంటే అంటే మన లూప్ హోల్ ఏదైతే ఉందో మన సత్యగా యూజ్ చేసిరో అవతల పర్సన్ కూడా అదే లూప్ హోల్ యూజ్ చేస్తారనే కాన్సెప్ట్ మనం మర్చిపోయిండు. అండ్ దీని తర్వాత ఇంకొక మంచి విషయం ఏంటంటే అవేర్నెస్ ఒకటి. బ్యాంకింగ్లో కూడా మనకు కూడా ఐడియా వస్తుంది, అరే ఇట్లా ఇట్లా సంతకాలు ఇట్లా ఇట్లా మోసాలు జరుగుతాయిరా, మీరు చూసి ఉండండి బ్యాంకింగ్ కార్డ్ అన్నట్టు వస్తుంది. కానీ హైప్ కానీ అంత క్రియేట్గా లేదు. థియేటర్స్లో చూసిన ఇద్దరు ముగ్గురు కానీ వచ్చింది. దీనికి కూడా కారణం అదే. ఇంతకుముందు కూడా నేను విశ్వక్సేన్ కూడా దానికి చెప్పిన ప్రీమియర్ షోస్ వేయడం వల్ల అక్కడ హైప్ అక్కడనే వెళ్ళిపోయింది అనమాట. ప్రీమియర్ వేసేసారు కానీ హైప్ అక్కడికి వెళ్ళిపోయింది. సో ఇక్కడ జనరల్ ఆడియన్స్కి అదే రోజు మూవీ రిలీజ్ రోజు హైప్ జర తగ్గిపోయింది అనిపించింది నాకైతే. మీరేమనుకుంటారు, ప్రీమియర్స్ రిలీజ్ చేయడం అవసరమా లేదా? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది, కానీ దాంతోపాటు కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయి, తర్వాత చెప్తున్నది. ఇక్కడ సాంగ్స్ కానీ కామెడీ సీన్స్ కానీ అవైతే ప్రస్తుతానికైతే ఏం లేవు బై, జెన్యున్గా చెప్తున్నా, అవి పెద్ద ఫీల్ కూడా కావు. మెయిన్ ఏంటంటే మొత్తం ఈ బ్యాక్గ్రౌండ్ సైడ్ జరిగే ట్రాన్సాక్షన్స్ మీద వీటి మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. మళ్ళీ షేర్ మార్కెట్ తీసుకొస్తారు, అది షేర్స్ బాండ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నడుస్తూనే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పక్క పెట్టేస్తే ఓవరాల్ మూవీ మాత్రం డీసెంట్గా ఉంది, ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీతోనూ కూడా. నెక్స్ట్ ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటంటే అవేర్నెస్తో పాటే సత్య గారిది కామెడీ సెన్స్ బాగా అనిపించింది నాకు. సునీల్ గారిది కూడా కామెడీ బాగుంది భయ్. సునీల్ గారిది అయితే బాగు డిఫరెంట్గా అనిపించింది, యూనిక్. ఈవెన్ విలన్ చేతి కింద అన్నట్టే బాగా చూపించారు అన్నమాట, different role. I think Pushpa తర్వాత సునీల్ గారికి మొత్తం విలన్ ట్యాగ్లు ఇచ్చేసారు, విలన్ రోల్స్ చేస్తారు. ఎప్పుడైనా జర మన కామెడియన్ని తీసుకురంటారు నాయనా అనిపిస్తుంది నాకైతే. ఏదైనా పెద్ద సినిమా కామెడియన్ లాగా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సో ఇది పక్క పెట్టేసి ఓవరాల్ మూవీకి సంబంధించిన రేటింగ్ చూసుకుంటే మాత్రం ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం two point five out of five ratings ఇస్తున్నాను. ఎందుకన్నా అంత మంచిగా చెప్పినావు అని అంటే రెండు విషయాలు ఏంటంటే, ఒకటి మూవీ యొక్క డ్యూరేషను అండ్ ఆల్సో ప్రెడిక్టబుల్ అనమాట. నెక్స్ట్ ఇదే సీను, నెక్స్ట్ ఇట్లనే అవుతుంది అన్నట్టు ఫస్ట్ హాఫ్ కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటుంది, సెకండ్ హాఫ్ అయితే ఎండింగ్ ఎక్స్ ఏమంటారు ప్రిడిక్ట్ చేయలేం, కానీ బాగుంది, ఎంజాయ్ చేస్తారు భయ్. నా ఒపీనియన్లో ఫ్యామిలీతో చూడదగ్గ మూవీ. సో నేను కొంచెం రేటింగ్స్ ఎక్కువనే ఇస్తాను ఫ్యామిలీతో చూసేదానికి, బాగుంది. రివ్యూ నచ్చింది, నా ఒపీనియన్ నచ్చింది, మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.